Hi viewers, welcome to movie memes. మనకి ఏ సినిమా రిలీజ్ అయినా కూడా telugu ఇండస్ట్రీలో ఒక హీరో ఇంకొక హీరోకి విషెస్ చేయడం, సినిమా చూసిన తర్వాత ఆ సినిమా గురించి వాళ్ళ అభిప్రాయం చెప్పడం, ఆ సినిమాని మెచ్చుకోవడం అలా అయితే చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అందులో మన TOLLYWOOD వచ్చేసి పాన్ ఇండియా స్థాయికి ఎదిగింది కాబట్టి ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటే సినిమాకి హైప్గా యూజ్ అవుతుంది. అలాగే ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో మా హీరోనే వెళ్ళి సినిమా చూశాడు కాబట్టి మేము కూడా వెళ్ళి ఆ సినిమా చూడాలి అనే ఉద్దేశంతో ఉంటారు. సో అలాగా ఆ సినిమాకి పాజిటివిటీ అయితే క్రియేట్ అయితే వస్తుంది. చిన్న సినిమా అని కాదు, పెద్ద సినిమా అని కాదు. సో TOLLYWOOD ఇండస్ట్రీ వచ్చేసి అందరికీ అయితే అండగా నిలబడుతూ వస్తూ ఉంది. కానీ devara విషయంలో అదైతే జరగడం లేదు. అది ఎందుకో అర్థమైతే అవ్వటం లేదనమాట. సో devara కానీ మనం డే 3 వరకు కానీ చూస్తే 300 కోట్లు అయితే క్రాస్ అయితే చేసింది. ఆ తర్వాత కూడా ఓవర్సీస్లో కావచ్చు, నార్త్ అమెరికాలో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ఏ లాంగ్వేజ్లో చూసినా కూడా ఫస్ట్ డే కంటేను ఈ కలెక్షన్స్ వచ్చేవి పెరుగుతూ వచ్చాయన్నమాట. హిందీలో కూడా కలెక్షన్స్ 7 నుంచి 13 కోట్ల వరకు అయితే పెరిగింది 3 రోజుల్లోనే. ఆ తర్వాత వీకెండ్ అయిపోయి ఇప్పుడు వీక్ డేస్లోకి అయితే వచ్చింది. సో సినిమా రిలీజ్ అయ్యి టోటల్గా 4 రోజులు గడిచినప్పటికీ కూడా ఏ ఒక్క స్టార్ హీరో కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఆర్టిస్ట్ కావచ్చు, ఎవ్వరు కూడా సినిమా మీద వాళ్ళ వాళ్ళ అభిప్రాయం అయితే చెప్పడం లేదు. అసలు సినిమా వచ్చిందా లేదా అన్నట్టే ఉన్నారు. సో మనకి సినిమా చూసి దాని మీద ఒక అభిప్రాయం చెప్పడం, ఒక ట్వీట్ అయితే వేయడం, లేదా ఒక చిన్న క్లిప్ అయితే రిలీజ్ చేయడం, ఇలాంటివి చేస్తే ఆ సినిమా మీద పాజిటివిటీ పెరిగి హైప్ అయితే పెరుగుతుంది. మరి ఎందుకు ఏ ఒక్క హీరో కూడా దేవరను పట్టించుకోవటం లేదో అర్థం కావట్లేదు. మహేష్ అన్న వచ్చేసి ఎప్పుడు అయితే ట్విట్టర్లో అయితే యాక్టివ్గా అయితే ఉంటాడు, ప్రతి సినిమా చూస్తాడు. అలాంటి వాడు కూడా ట్వీట్ అయితే చేయలేదు. అలాగే rajamouli 4 సినిమాలు తీశాడు ntr తో, అతను రెస్పాండ్ అవ్వలేదు. ramcharan వచ్చేసి త్రిపురాల్ movie కలిసి చేశాడు, సినిమా రిలీజ్కి ముందు విశేష చెప్పాడు, రిలీజ్ అయిన తర్వాత ఇంకా చూసినట్టయితే లేదు. మెగాస్టార్ chiranjeevi గారు చూసినా ఆయన ఎటువంటి ట్వీట్ లేదు. స్టార్ హీరోస్లు ఎవరైతే ట్వీట్ అయితే చేయట్లేదు. బావా బావమర్దులైన alluarjun ntr, alluarjun నుంచి కూడా ఎటువంటి ట్వీట్ అయితే రాలేదు. అలాగే నందమూరి మోక్ష ఇప్పుడే మనకి balayya కొడుకు అయితే పరిచయం అవుతున్నాడు, అలాంటి వాడు కూడా ఎటువంటి ట్వీట్ అయితే చేయలేదు. ఆ సినిమా గురించి ఏమైతే చెప్పలేదు. మరి పర్సనల్గా కాంటాక్ట్ అయితే చెప్పారో లేదో తెలియదు. నారా రోహిత్ కావచ్చు, ఒక్క హీరో అని కాదు, చిన్న హీరో కాడి నుంచి పెద్ద హీరో అని చూసుకుంటే ఏ హీరో నుంచి కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. ఇప్పుడు మనం విక్టరీ వెంకటేష్ కానీ, నాగార్జున కానీ, నాగార్జున అయితే ఏకంగా సత్యం సుందరం movie కి అయితే ఒక రివ్యూని అయితే ఇచ్చేశాడు. అలాంటిది మన telugu సినిమా devara అయితే ఇంకా చూసినట్టయితే లేదు ఆయన అయితేను. ఇంకా అలాగని చూసుకున్నట్లయితే మన హల్క్ రానా కూడా ఎటువంటి రెస్పాండ్ అయితే లేదు. మనకి ఏమో మరి ఒకరినొకరినైతే సపోర్ట్ చేసుకుని వెళ్తే మంచిగా అయితే ఉంటుంది. సో సినిమా చూసిన స్టార్ హీరో ఎవరైనా అయితే ట్వీట్ కానీ చేస్తే, ఆ ట్వీటో లేకపోతే ఇన్స్టా పోస్ట్ ఏదైనా చేస్తే అది అయితే ఫ్యాన్స్కి అయితే మంచి పూనకాలు ఇచ్చి సినిమా మీద పాజిటివిటీ క్రియేట్ అవ్వడానికి హెల్ప్ అయితే అవుతుంది. ఇలా ఒకరు ఇద్దరని కాదు, చాలామంది అయితే సినిమా గురించి ఎక్కడైతే మాట్లాడట్లేదు. అందరూ సినిమా గురించి మాట్లాడి సినిమా దసరా అయిపోయేంత వరకు ఆడాలి, అలాగే మంచి కలెక్షన్స్ అయితే తేవాలని చెప్పేసి అయితే కోరుకుంటాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.